Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one thirty three square yards north faces అండి. సో మనకు టూ హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. చూడొచ్చు మీరు, ఇంటి ముందు ఉన్న రోడ్డు కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంది. చుట్టూ కూడా ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయని. సో మనకు మెయిన్ హౌస్ వచ్చేసి చూడొచ్చు మీరు, ఫ్రంట్ ఎలివేషన్ ఎలా వస్తుంది. సో మనకు పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో చాలా గ్రాండ్ లుక్గా ఇచ్చారండి. సో మనకు బోరు సంపు కూడా ఉంటుంది. చూడొచ్చు, మనకు ఎలివేషన్లో చాలా బాగా ఇచ్చారు. అలాగే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారండి. సో ఈ హౌస్ వచ్చేసి మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ ఉందండి. మనకు ఆ ఇంటి ముందు ఉన్న road twenty five feet road ఉంటుంది. చుట్టూ కూడా ఇల్లు బాగా డెవలప్ అవుతున్న కాలనీ అండి ఇది. చూడొచ్చు, ఇంటికి సెట్ బ్యాక్ ఏరియా అంతా ఉంది. సో మేజర్గా వచ్చేసి మనకు చర్లపల్లి స్టేషన్కి అయితే ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. అప్కమింగ్ డెవలప్మెంట్ రైల్వే స్టేషన్ వచ్చేసి మనకు చర్లపల్లి అనేది అందరికీ తెలిసిన విషయమే. చాలా పెద్ద స్టేషన్ అయితే మనకు నీ మనకు నియర్ బై ఓపెన్ అవుతుందండి ఈ హౌస్కి. సో ఇక్కడి నుంచి అయితే మనకు ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్లోని మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ ఉంటుంది. అలాగే మనకు అవుటర్ రింగ్ రోడ్ ఘట్కేసర్కి వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్లో ఉంటుందండి. అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ శ్రీనిధి కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా దగ్గర ఉంటాయండి. అలాగే స్కూల్స్ చాలా నియర్ బై ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six three eight six seven number అండి. మరి ప్రైస్ విషయం తెలుసుకోవాలి కదండి. మనకు ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. సో తక్కువ బడ్జెట్లో హౌసులు చూస్తున్న వాళ్ళు కూడా మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. సో మనకు కొన్ని హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి తక్కువ ప్రైస్లో కూడా, అవన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో మనం చూడొచ్చు, ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా వస్తుందండి. మనకు హౌస్ అయితే వన్ ఫిఫ్టీలో కట్టినంత స్పేసెస్గా అయితే వచ్చిందండి. చూడొచ్చు మీరు, మంచి వాష్ ఏరియా కానివ్వండి. చూడొచ్చు, ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా స్పేస్ ఇక్కడ ఇచ్చారని. సో మనకి ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ వస్తుందని, పక్కన బాత్రూమ్ వచ్చి ఇచ్చారు, ఓపెన్ ఓపెన్ బాత్రూమ్. సో మనకి టీవీ యూనిట్ వస్తుందండి. చూడొచ్చు, మార్బల్ flooring డిజైన్ కూడా ఇచ్చారు ఇక్కడ. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు హాల్లో. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మార్బల్ flooring కూడా చూడొచ్చు, చాలా డీసెంట్గా ఉన్నది, చాలా బాగా వచ్చిందండి. చూడొచ్చు, మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగా కేరింగ్ తీసుకున్నారు. చూడొచ్చు మీరు, వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చింది. అలాగే చూడండి, మనకు బాత్రూమ్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అలాగే మన చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా వెళ్దాం. సో ఇది కామన్ బాత్రూమ్ అండి.
చూడండి, టైల్స్ కానీ చాలా డీసెంట్గా వచ్చింది. ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు మీరు. వెంటిలేషన్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి, మేజర్ వర్క్ అయితే. సో మళ్ళీ ఒకసారి ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ చెప్తానండి. మనకు ఇది వచ్చేసి one thirty three square yards north face house అండి. మనకు ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉంటుంది. మనకు థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. ఇంటి ముందున్న road twenty five feet road ఉంటుంది. మనకు ప్రైస్ వచ్చి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా నెగోషియేట్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six three eight six seven number అండి. Thank you అండి, thank you so much.